ప్రకాశంజిల్లా మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవాలయంలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఆలయం చుట్టూ కొన్ని పక్షులు ప్రదక్షిణాలు చేశాయి. అది గమనించిన స్థానికులు ఆశ్చర్యపోయారు. కొందరు ఆ దృశ్యాన్ని వీడియో తీసి నెట్టింట పోస్ట్ చేశారు. మార్కాపురం పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన రాయలవారి నాటి కాలంలో నిర్మించిన పురాతన దేవస్థానం శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవాలయం. అయితే ఈ ఆలయ గోపురం వద్ద కొన్ని పక్షులు వింతగా ప్రవర్తించాయి. పదుల సంఖ్యలో ఉన్న ఆ పక్షులు ఆలయ ప్రధాన గాలిగోపురం చుట్టూ తిరుగుతూ సందడి చేశాయి. పక్షులలా గాలిగోపురం చుట్టూ తిరుగుతుంటే అవి ఎంతో భక్తితో ప్రదక్షిణాలు చేస్తున్నాయా అన్నట్లుగా అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. పశుపక్షాదుల్లోనూ ఆధ్యాత్మిక భావనలు ఉంటాయా అని చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.